పెట్టుకుని ఇంట్లోనే ఈజీగా కొబ్బరి పొడి అలాగే కొబ్బరి నూనె ఎలా తయారు చేయాలో చూద్దాం. పైన బ్లాక్ మొత్తం చెక్కి కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటర్ పోసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. గిన్నెలోకి స్ట్రైనర్ పెట్టుకుని మిక్సీ పట్టుకున్న కొబ్బరిని స్ట్రైనర్లో వేసుకోవాలి. కొబ్బరిని వడపోసుకోవాలి. కొబ్బరిలో నుండి పాలను సపరేట్ చేసిన కొబ్బరి పాలని 8 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనం వడపోసుకున్న కొబ్బరి వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని పూర్తిగా డ్రై అయ్యేంత వరకు కొబ్బరిని వేడి చేసుకోవాలి. ఇలా పూర్తిగా డ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగైన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే 5 గంటల తర్వాత వాటర్ అనేవి మొత్తం కిందకు వచ్చేస్తాయి. పైన మేగల్లాగా ఒక లేయర్లా వస్తుంది. పైన ఈ లేయర్ని ప్యాన్లోకి వేసుకోవాలి. ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని వేడి చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. లైట్గా కలర్ అనేది మారిన తర్వాత పూర్తిగా చల్ల.